హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel. నా ఫ్లైట్ టైం ఎర్లీ మార్నింగ్ 7:30కి ఉంది ఫ్రెండ్స్. మేము ఎయిర్పోర్ట్లో 6:30 కల్లా ఉండాలి. అయితే నేను 4:15కి లేచి రెడీ అయ్యి అలాగే ఫ్లైట్లో తినడానికి టిఫిన్, ఇంకా నాకు వచ్చేసి వెయిటింగ్ 6 అవర్స్ ఉంది. అక్కడ తినడానికి కూడా భోజనం రెడీ చేసుకొని 5 కల్లా మేము ఇంటి నుంచి స్టార్ట్ అయిపోయి 6:30 కల్లా కరెక్ట్గానే ఎయిర్పోర్ట్కి వచ్చి అక్కడ కార్ పార్కింగ్ చేసుకొని మళ్ళీ పైకి వెళ్ళి ఫార్మాలిటీస్ పూర్తి చేసుకోవాలి కదా, చెక్ ఇన్ అయ్యానమాట. అప్పుడు వాటర్ బాటిల్లో వాటర్ కూడా ఉండకూడదు, అవి వంపేసేసి చెక్ ఇన్ అయితే కంప్లీట్ చేసుకొని నా గేట్ నెంబర్ ఎక్కడుందో అక్కడికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. అసలు అలా కూర్చోగానే నాకైతే వాటర్ కనిపించాయి. లక్కీలీ నా గేట్ నెంబర్ దగ్గరే వాటర్ ఉండడం అయితే నాకు భలే అనిపించింది అనమాట. నాకు తెలియదు కదా, ఇవన్నీ కొత్త కొత్తగానే ఉంటాయి, ఎక్కడెక్కడ తిరుగుతాము ఎటున్నాయని ఎవరిని అడగను కూడా అడగం కదా, మొహమాటం ఒకటి, మళ్ళీ ఎవరినన్నా అడిగితే ఏమన్నా అనుకుంటారో ఏమో అని. ఇదంతా లేకుండా నాకు ఈ ఫ్లైట్ జర్నీ మొత్తం చాలా బాగా అనిపించింది. మొత్తం మీతో షేర్ చేసుకుంటాను, ఎక్కడా నేను ఇబ్బంది పడలేదు. ఇలా ఉంటే బాగుండు అనిపించింది అనమాట నాకైతే. ఎందుకంటే మొహమాటం ఉన్నప్పుడు మనం ఎవరినైనా ఏదన్నా అడగాలంటే ఇబ్బంది పడతాం కదా, అలాంటప్పుడు మనకి ఇలా మంచిగా సాగిపోతుంది అనుకోండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. నా జర్నీ అయితే హ్యాపీగానే సాగిపోయింది. మీకు వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి నేను టాంపా నుంచి బూస్టన్ జర్నీని అయితే షేర్ చేసుకుంటున్నాను. తర్వాత బూస్టన్ నుంచి అబుదాబి జర్నీ ఎలా జరిగింది ఏంటి అనేది, నెక్స్ట్ అబుదాబి నుంచి హైదరాబాద్ జర్నీ ఎలా జరిగింది ఏంటి అనేది, అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి మా ఇంటికి ఎలా చేరుకున్నాను ఏంటి అనేది కూడా ప్రతి ఒక్కటి ఈ వీడియోస్లో మీతో షేర్ చేయడం జరుగుతుంది. చూడండి, మీ అందరికీ నచ్చుతుంది కూడా. మీకు ఇంకా ఏమన్నా తెలుసుకోవాలి అని ఉంటే కూడా కామెంట్ చేయండి, తప్పకుండా నాకు కుదిరినంతలో నేనైతే మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. నేను బుక్ చేసుకున్న ఫ్లైట్ వచ్చేసి ఇతియాద్ వాళ్ళదనమాట. లాస్ట్ టైం ఇండియా నుంచి యుఎస్ వచ్చింది మాత్రము ఎమిరేట్స్, ఈసారి ఇతియాద్ చేసుకున్నాను. ఇది 3 స్టాప్స్ ఉంది నాకైతే. నేను ఎలా వెళ్తానా ఏంటా అని అనుకున్నాను కానీ బట్ ఈజీగానే నేనైతే వచ్చాను, ఎక్కడా ఇబ్బంది పడలేదు. ఇక్కడ వచ్చేసి నేను తెచ్చుకున్న టిఫిన్ 9 అది అలా అయిన తర్వాత ఫ్లైట్ కదిలిన తర్వాత ఓపెన్ చేసుకొని తిందాము అనుకున్నాను. ఆకలేస్తుంటే వాళ్ళు వచ్చేసి ఒక జ్యూస్ కూడా ఇచ్చారు, టిన్ అయితే ఇచ్చారు. ఫస్ట్ టైం ఎంతసేపు గ్లాస్లో పోసిస్తూ ఉన్నారు ఎప్పుడు ఎటు వెళ్ళిన ఫ్లైట్లో. నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను టిన్ తీసుకున్నాను అని. ఇక్కడ చూసారు కదా, మనకి కార్ సీట్కే మనకి ఛార్జర్ ఉంటుంది, ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్కి బుక్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ మనకి మనం కూర్చున్న సీట్ ఎదురే మనకి టీవీలా ఉంటుంది. ఇక్కడ మనం ఫ్లైట్ ఎలా ఉంది మ్యాప్ చూసుకోవచ్చు. దీంట్లో అయితే మ్యాప్ మాత్రమే ఉంది మనకి. ఇది ఏంటంటే స్టేట్ వైజ్ ఫ్లైట్స్ కాబట్టి ఇంతవరకే ఉంది. ఫైనల్గా బూస్టన్ అయితే చేరుకున్నాను. చూసారు కదా ఎంత బాగుందో. ఇటు వాటరు, ఇటు చూసుకుంటేనేమో ఎయిర్పోర్ట్ ఉంది, అటు చూసుకుంటేనేమో హౌజెస్. దగ్గర నుంచి చూస్తే నాకు చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వీడియోస్లో మీతో అన్నీ షేర్ చేసుకుంటాను. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఇలాంటి మంచి వీడియోస్ కోసం. Bye friends, thanks for watching.